చెప్తే అది చేయాలి ఇప్పుడు ఎలా.
ఏంద్ర బాబ్జీ ఇదే ఏంది టార్చర్ మనకి?
Always ready.
అయితే మంచిగా రెడీ అయింది. ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనుకున్నా కాదు, అదేంటి ఫంక్షన్.
గాడిది ముప్పై ఏళ్ళు వచ్చినాయి.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
కుర్రోడు ఏం చేసిండంటే థర్టీ ఇయర్స్ కుర్రోడు ఒక చిన్న పిల్లని తీసుకొచ్చాడు. ఫైవ్ ఒక నాకు తెలిసి ఒక సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఉంటుంది అంతే. నాకు తెలిసి ఒక సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఉంటుంది అంతే.
పక్క తిరుగుతున్నాడు, పక్క తిరుగుతున్నాడు. కుడుతుండా దాని కుడుతుండా దాని.
అంటే లవ్ అంటే నా లైఫ్ లో అయితే
Love love oh my love showed me.
ఇది రచ్చు పటేల్ ఛానల్ అనుకో, Kattappa ఛానల్. మీ అందరికి Kattappa అంటే అర్థమవుతుంది కదా. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మేము అందరం బయటకు పోతున్నాం.
టైం చెప్పేసి టెన్ ఫార్టీ ఫైవ్ అయితే
టెన్ అదిగో టెన్ ఫార్టీ ఫైవ్.
సో మాకు అందరికైతే మనీ అయితే డేర్ ఇస్తాడంట. సో మేము చూద్దాం ఎట్లాంటి డేర్ ఇచ్చిన
డేర్ కాదు, నేను ఏం చెప్తే అది చేయాలి ఇప్పుడు ఎలా.
ఏంద్ర బాబ్జీ ఇదే ఏంది టార్చర్ మనకి?
అర్థమైంది కదా, డేర్ కాదు ఏం చెప్తే అది చేయాలి. డేర్ అంటే డేర్ అనుకో, ఏదో ఒకటి నీ ఇష్టం. ఇప్పుడు నువ్వు యూటర్న్ తీసుకో, అక్కడ పోయిన తర్వాత చూసిన తర్వాత దారిలో అప్పుడు వీడియో పెడతాయి. నాకు ఇప్పుడు ఏదైనా చేస్తావు కదా.
సో ఆల్వేస్ మనం ఏం
You don't know like this English, I don't
yeah yeah I'm already already yeah I'm already already.
చిత్రాల సిన్నవాడురా వాడు సిన్నంగా నవ్వినాడురా.
ఇంగ్లీష్ పాప ఇంట్లో ఉంటాడు అనుకున్నావా ఏంటి? ఆర్ష చేస్తావు కదా నువ్వు.
నేను ఏదైనా చేస్తాను తెలుసు కానీ నా గురించి.
Always ready.
ఇప్పుడే మంచిగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళొచ్చింది?
మంచి ఫంక్షన్ కి తీసుకెళ్ళి మనల్ని పోయి.
ఒకసారి హారికైతే మంచిగా రెడీ అయింది. ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనుకున్నా కాదు, అదేంటి ఫంక్షన్. ఎందుకంటే వీళ్ళందరూ అదే వీళ్ళందరూ వీళ్ళందరూ ఏమనుకుంటారంటే రెడీ అయిందంటే ఎక్కడికి వెళ్ళారు అనుకుంటారు. అలాంటి ఫంక్షన్ కూడా వెళ్తారు రెడీ అయితే.
ఫంక్షన్కి వెళ్ళొచ్చు.
అదే ఎక్కడికి వెళ్తారు. ఇప్పుడైతే మనం అలాంటి లేవు ఉన్నాయి అని చెప్పే వాళ్ళకి
అట్లాంటి బుద్ధులు లేవు, లేవు
లేవని చెప్పేటోళ్ళకి అట్లాంటివి ఉంటాయి.
అదే.
కానీ మా వాళ్ళు అట్లా కాదు. హారిక చాలా మంచిది,
చాలా మంచిది. ఎందుకంటే బాగోదు కాబట్టా బాగుంటుంది కాబట్టా?
బాగుండదు.
కింద కామెంట్ చేయండి, బాగుంటుందా బాగోదా? ఆరికాయకి మీకు ఎన్ని మార్కులు ఇస్తారు మీరు టెన్కి? One two three four. నువ్వు ఎన్ని ఇస్తావు ఆరికకి?
ఎయిట్.
ఎందుకేట
రచ్చిపడి ఎందుకు ఎయిట్ అంటే ఎంత ఇవ్వాలి?
టూ పర్సెంట్ బక్క ఉన్నందుకు, బక్క ఉన్నందుకు, సారీ చాలా బక్క.
టెన్ బై టెన్ ఇవ్వాలా?
టెన్ పై టెన్ అంట బొంగు బొర్రు దీనికి.
టెన్ బై టెన్ ఇవ్వాలా?
టెన్ పై టెన్ అంట బొంగు బొర్రు దీనికి. నీకు
నాలుగు ఫోర్ అంతే
Kattappa టెన్కి జీరో.
టెన్కి జీరో కాదు, మేము మైనస్ ఇస్తాం.
అవసరం లేదు.
అట్లా చెప్తాడు.
త్రీ లైట్ లైట్
టెన్కి హండ్రెడ్ అన్న నేను ఇచ్చేది.
ఇదే ఇక టెన్ కి హండ్రెడ్ అంట.
టెన్ టెన్కి హండ్రెడ్ ఇస్తాను.
టెన్కి హండ్రెడ్ ఇచ్చేస్తావా? ఇదే ఇది ఏంటంటే ఎప్పుడైనా పనికి అవసరం వస్తుందని చెప్పి టెన్.
అంత సీన్ లేదు. మా ఇద్దరు బాగుండు అట్లా కాదు,
కరెక్ట్ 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 కరెక్ట్. ఇగో ఉన్న ఉన్నది ఉన్నట్టు చెప్తే ఇట్లా ఉంటది.
అట్లా అయిపోద్దు, ఉన్నది నోటి చెప్తే నీకు అది అది కరెక్ట్
టెన్ కి ఎవడన్నా హండ్రెడ్ ఎవడన్నా ఇచ్చేటోడు ఎవడన్నా ఉండా ఇస్తాడు.
ఇస్తాడు. ఎక్కువ ఇష్టం అనుకో ఇస్తారు.
ఎక్కువ ఇష్టం ఇష్టం
ఎందుకు ఎందుకు ఇష్టం నీకు? ఒక ఒక ఏం చూసుకుంటుంది ఎట్లా?
అంటే మంచిగా చూసుకుంటుంది అన్న, ఒక తమ్ముని లాగా ఒక అన్నలాగా మంచిగా చూసుకుంటా.
పిల్లలు సెట్
అట్లేం లేదు
అంత సీన్ లేదు. అట్లాంటి వాటిలో ఎంకరేజ్ చేయను నేను ఎప్పుడు హర్షాన్ని. ఏమంటారు, ఒక అన్నలా మంచిగా చూసుకుంటా, సొంత అన్నలాగా. సొంత అన్నలు లేరనమాట. సో అట్లా
తమ్ముడుగా
ఎవరికి నీకా?
తమ్ముడు ఉన్నాడు సొంత.
తమ్ముడు దాంట్లోనే అన్నం చూసుకోవాలి.
మరి నేను కాదా?
అవును అట్లనే, బట్ అందరు అన్న లేక నువ్వు డైలీ ఉండవు కదా, నువ్వు శ్రీశైలంలో ఉంటావు.
నేను నేను అన్నాను కాదా మరి? అబ్బో
నువ్వు డైలీ ఇక్కడ ఉంటే ఇంకా బాండ్ పెరుగుతుండే మన అందరిది. బట్ ఇప్పుడు హర్ష తోడుండు కాబట్టి ఏదున్నా చిన్న ఫీవర్ వచ్చినా కూడా నాకు హాస్పిటల్ కూడా హర్షనే తీసుకోవాను అనమాట మొన్న. నువ్వు కూడా తెలుసు కదా.
టాబ్లెట్లు ఉంటాం అరిచిన
అవును పాప
అవునా? మరి మరి రాను హర్ష రాకముందు రాకముందు ఎవరితో బాగుండలేదా
హర్ష రాకముందు ఆ హర్ష రాకముందు
ఉండే కానీ
ఉండే కానీ
ఉండే ఒక
చెప్పొద్దు.
అది ఫ్రెండ్షిప్ బాండ్ అన్న. ఇప్పుడు బ్రదర్ బాండ్ వేరే కదా.
ఉండే అప్పుడు ఫ్రెండ్షిప్ బాండ్ ఉండే ఒక పర్సన్ తోనే, మీకు తెలిసిందే కదా,
బ్రదర్ పేరు
ఫ్రెండ్షిప్
విడిపోయింది.
నీకోసం వేచుందే నా ప్రాణం.
పేరు పేరు
అంటే మీకు చెప్తున్నా చూడండి. ఇప్పుడు ఆమె ఇప్పుడు లవ్ అంటే ఏంటి? లవ్కి నువ్వేమంటావు? నువ్వు పెట్టే వాడేంది
లవ్ అంటే
ఏదో చెప్తా కదా.
అంటే అంటే లవ్ అంటే నా లైఫ్ లో అయితే
ఇన్ఫాచ్యుయేషన్.
Love love oh my love you showed me power.
నా లైఫ్ లో జరిగింది చెప్పాలా, మిస్అండర్స్టాండింగ్.
చెప్పు. ఎవరు చేసుకున్నావు నువ్వా?
నేనని కాదు, ఇద్దరి నుంచి అయినాయి అనమాట.
ఇద్దరంటే ముందు ఇద్దరుండ్రా? ముందు ముందు ఇద్దరుండ్రా?
ముందు ఇద్దరం ఉండే.
ముందు ఇద్దరు, ఇప్పుడు ఒకరు ముగ్గురు.
ఇద్దరు మంచిగా కలిసి ఉండేరు కదా.
అవును, అందరికి ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. నేను అందరికి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా ఏంటంటే, సరే మేము ముందు ఉండే, సో ఇప్పుడైతే మేము మాట్లాడుకుంటలేం అనమాట కొన్ని రీజన్ వల్ల.
Empty life girl come life reverse.
మళ్ళీ కలవము, ఏ వీడియోలో ఇద్దరం కలిసి వీడియోస్ కూడా చేయము.
ఎందుకంటే నా వల్ల నేను, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో ఏదో పెట్టా, అందుకే విడిపోయారు.
అట్లా లేదు పాప, మనీ అన్న తప్పేం లేదు, అది నా పర్సనల్ ఇష్యూ, నా పర్సనల్ ఇష్యూ.
అరే ఇది కట్ చేసే, నా వల్ల నా వల్ల ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసి ఉండడం నాకు నచ్చలేదు, అందుకే కట్ చేసి పడేసా.
ఇది కూడా కరెక్టే, మనన్న కూడా చాలా మోటివేషన్ చేసిన అట్లా కాదు ఇట్లా ఉండాలని చెప్పి.
అరే ఇది కూడా కట్ చేసే వాళ్ళని ఏం పెడతావు అంటే నేనే నేనే ఎడగొడేసాను పెట్టు, నేనే ఎడగొడేసి వీళ్ళిద్దరు, ఎందుకంటే వీళ్ళిద్దరు ఒకరు కలిసి ఉంటే నాకు నచ్చదు, అందుకే ఎడగొడేసి పడేసా.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వలకు పడిన వాడు పైకి తేల.
రచ్చిపేటల పిల్లని కూడా విడగొడేసి చూస్తున్నాను.
ఒక్క నిమిషం ఆగు.
కవన్ చేయక ఈడిక మస్తు వీడియోలు చేసినావు తిడుతురు.
ఇప్పుడు మనం పోతున్నాం కదా అక్కడ, ఏమో స్పందన కూడా దొరకచ్చు అక్కడ, చేసి చెప్పలేము ఆమె ఎప్పుడు ఎక్కడ దొరుకుతుందో అర్థం కాదు.
స్పందన మొత్తం బయటనే తిరుగుతుంది కదా అన్న.
నైట్ త్రీ దాకా బయటకు వస్తుందా? కాబట్టి ఇప్పుడు ఇదంతా సోదొద్దు.
ఏమో మనకు తెలియదు. నేనైతే ఎడిపోయినా వీళ్ళనే తీసుకొని పోతా.
ఇప్పుడు మీకు దారిలో ఎప్పుడు ఎక్కడ ఏది అనిపిస్తే అది చెప్తాను, మీరు చేయాలి, సరేనా?
చేసా
సరే Okay right.
Right done, right bye.
enjoy పండుగ.
చెప్.
టైం పదకొండు అయింది, దీనికి ఏం పని లేదు, వీడియో కాల్ చేస్తుందంట. చెప్పు.
ఏం చేస్తురు?
ఏం చేస్తలేదు, నువ్వు ఎక్కడున్నావు?
ఏం
ఆ?
నువ్వు ఎక్కడున్నావు?
నేను ఇంట్లో ఉన్నా.
ఇంట్లో వీడియో కాల్ ఏం పని నీకు? పడుకోవాలి, టైం ఎంత అవుతుంది? లెవెన్ అయింది, రేపు పొద్దున్న లేచి స్కూల్కి పోవాలి.
అన్న ఫోన్ చేస్తున్నా, అన్న ఫోన్ చేస్తున్నా.
అరే
అవును. అయి నన్ను ఎందుకు పిచ్చరు? అయి నన్ను ఎందుకు పిచ్చరు?
ఎనభై.
ఎడిపోయారు ఎడిపోయారు?
తిరుగుతున్నాము చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు Tankbund కనిపిస్తుందా?
Tankbund Tankbund
నీకు నిన్ను తీసుకోపోదాం అనుకున్నాం కానీ మనీ వద్దు, ఆమె ఎందుకు
నిన్ను తీసుకోదాం అనుకుంటే అన్న వద్దాను.
రేపు స్కూల్కి పోవాలి వద్దా నువ్వు?
వేస్ట్ అట్లా అని చెప్పి.
నేను స్కూల్కి పోవట్లేదు కదా అంటావా? పోకు, అలాగే నోట్లో ఎడ్డలు పెట్టుకుంటున్నావు.
అవును, హర్షానకి ఒకసారి ఫోన్.
చెప్పు ఇప్పుడు, ఇప్పుడే గుర్తొస్తుంది స్కూల్ అంటే సరే గుర్తొస్తాడు
ఒరే అక్కడ ఒక గ్యాంగ్ ఉంది, చూపిస్తాగు.
అవు
ఆ గ్యాంగ్ ఆ పర్సుల దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావు తెలీదు,
కేక్ తీసుకోరు.
కేక్ వద్దు వద్దు, వాళ్ళందరూ వంద రూపాయలు అడుగు తీసురా,
అరే పై
వంద రూపాయలు అడుగు.
వంద రూపాయల
గుర్తుపెట్టారు అనుకో there క్లో క్యాన్సిల్, మళ్ళీ వేరే తీస్తా. గుర్తుపట్టకుండా ఉంటేనే వంద రూపాయలు, గుర్తుపెట్టారు అనుకో ఏం చేస్తావు?
గుర్తుపట్టారంటే ఏం చేయాలి చెప్పు?
ఎందుకంటే నేను అందరూ గుర్తుపెట్టేస్తున్నారు కదా.
మరి వాళ్ళు గుర్తుపడతారు.
ఇగో గుర్తు పట్టకపోతే నీ డేరు, లేకపోతే క్లోజ్ చేస్తా, ఆడికి వెళ్తా. గుర్తు పట్టకపోయారు అనుకో వంద రూపాయలు కదా వంద.
వంద ఇయ్యరు కానీ పది రూపాయలు ఇస్తారు. వంద రూపాయలు ఎవడు ఇయ్యడు, కొడతారు.
ఇగో లేదు అవసరం లేదు నాకు, నువ్వు ఏం చేస్తావు వెళ్దాం, వాళ్ళ దగ్గర నుంచి వంద రూపాయలు తీసుకురావాలి.
వంద రూపాయలు అడుగుతా ఇప్పుడు ఆడపది ఈడపది అడుకొని వంద చేస్తా.
అవసరం లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వంద రూపాయలు తీసుకురా పో.
ఇదేంది అని
పో వెళ్ళు. ఇచ్చిన వాళ్ళు వాళ్ళే. క్లోజ్ చేసి క్లోజ్ చేసి ఏం కాదు.
సౌండ్ ఎక్కువ వస్తుంది.
లక్ష పట్టలకి ఇచ్చిన వాళ్ళు వాళ్ళే. పోతుండో లేదో చూడొచ్చు, వాళ్ళ దగ్గరికి పోయిండో లేదో.
అన్న ఒకసారి సైలెంట్ ఉన్నాను.
అరే వాళ్ళని గుర్తుపెట్టలేదు చెప్పాడు. కొంచెం డోర్ది, కొంచెం డోర్ది, ఇది గ్లాస్.
గుర్తుపట్టినాక చూడు, గుర్తుపడుతుంది.
అలా గుర్తుండదా ఇంకా? ఎవరికి దెక్కలేదు ఆయన, దెక్కలే ఎవరు.
ఎందుకు వచ్చిందండి?
నాకు వెళ్తారు బీఆర్ అనుకుంటున్నా. నా కేక్ కట్టుకుని వెళ్ళిపోమన్నా అన్న.
నీ ఫోన్లో త్రీ ఎక్స్ వస్తుందా? నీ ఫోన్లో త్రీ ఎక్స్ వస్తుందా?
నా ఫోన్ రాదు, త్రీ ఎక్స్ జూమ్ చేసుకోవచ్చు కానీ మొత్తం పలిగిపోతుంది. పలిగిపోతుంది, ఇగో పలిగిపోతుంది.
అరే ఆడే ఇవ్వాల్సింది రెడీ. ఏం చెప్తున్నాను నీకు గుర్తుపెట్టినా కదా?
కుదరదు.
ఆడియో లేదు
అరే గుర్తొచ్చింది.
క్యాన్సల్.
ఫోన్ ఆడే
కేక్ పెడుతుంది, కేక్ పెడుతున్నామా? మాడుతుంది, మాడుతుంది.
ప్లీజ్ అన్న, వీడియో చేస్తున్నావు అంటే కూడా పైన పట్టుకో పైన
ఏయ్ అలా మాట్లాడుతున్నాను ఏమో చెప్పి పెడుతున్నాను. నెంబర్ ఇస్తున్నా మన ఐడి చూపిస్తున్నా, మన యూట్యూబ్ ఐడి చూపిస్తున్నా, అది ఇన్స్టా ఐడి
తీసాను.
తీసేలా అలా కేక్ ఇస్తున్నా. ఇంకా మన ఏమైనా ఫోన్పే చేసినట్టున్నాను. అది చేసినా కూడా నిన్న చేసిన చికెన్ ఇచ్చింది, చికెన్ ఇచ్చిన
ఈ పని చేయలేదు. ఈ పేరు అయితే
అని వచ్చినాయి నా పైసలు వచ్చినాయి ఫోన్ పేలో.
నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలియదు.
ఇగో ఈమె కట్టపకి వచ్చినాయి. ఇగో ఇది చూడు, మెసేజ్ వచ్చింది, వంద రూపాయలు వచ్చింది. గుర్తుడలే.
అడక తిన్నావా?
అడక తిన్నావా?
ఇది ఎక్కడ వచ్చాడు?
ఇగో ఫోన్ పే చూసుకో, దానికే వచ్చింది.
వచ్చింది చూసిన.
చూసుకో, ఆడియో వీడియో లేదు.
ఆడియో ఒక డేర్ అయితే ఇచ్చాం కానీ ఆడియో లేదు. కానీ అది పెట్టు వీడికి ఇంకో ఇంకొక డేర్ ఇస్తా అప్పుడు, అప్పుడు చేద్దు.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
కానీ ఏ ఉండదు అది ఆడియో లేదు.
నాకు నేను పోయి వేయించినా లేదా?
నువ్వేం మా కాదుగో
పోయి ఇంకో వంద తీసుకుని రా.
ఎవరు నువ్వు ఊపుతారు ఇప్పుడు ఆ వందకే ఒక మస్తు సేపు బతిమలాడినా.
వంద కాదు.
నువ్వేం మాట్లాడావో ఏం చెప్పావో మాకు తెలియదు కదా.
అరే పోయి అడుగు పో నువ్వు, అడుగుదాం.
ఏమవుతుంది ఇప్పుడు? ఇంకా అయిపోయింది.
అడుగుదాం. అది ఉండదు.
వేరే తెస్తా, వేరే తెస్తా పో.
నేను డేర్ అన్నావు వంద రూపాయలు నేను రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి మరి చేసిన, నాకు
వంద రూపాయలు కొట్టేసి వంద రూపాయలు కొట్టేసి
లేదు ఇది క్యాన్సిల్, ఇంకోటి చెప్పిస్తా.
సంబంధం లేదు.
ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఏంటంటే ఇక్కడ ఒక కుర్రోడు ఏం చేసిండంటే థర్టీ ఇయర్స్ కుర్రోడు ఒక చిన్న పిల్లని తీసుకొచ్చాడు. ఫైవ్ ఒక నాకు తెలిసి ఒక సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఉంటుంది.
అంతే అంతే
నాకు తెలిసి ఒక సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఉంటుంది.
అంతే అంతే.
వాళ్ళిద్దరు ఏంటి అసలు అక్క చెల్లెలు అవ్వచ్చు, చెప్పలేము. అలా మనం తప్పు అనుకోకూడదు.
అన్న చెల్లెలు కావచ్చు,
అక్క చెల్లెలు ఏదోటి ఏదోటి వాళ్ళ సిస్టర్స్ కావచ్చు.
హర్ష
కానీ నాకు ఏదో డౌట్ వస్తుంది కాబట్టి ఇప్పుడు డేర్ ఏంటంటే హర్షకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు మీరు ఏమవుతారు, మీ రిలేషన్ ఏంటి అని అడుగు
ఎవరికి
ఆడ పక్కకున్నాడు
వాళ్ళిద్దరు. ఎందుకంటే చిన్నపిల్లలు రా చిన్న
కొట్టినట్టు
కొడతారు నీ అమ్మ డేరు డేర్ ఏమి చేయలే ఇప్పుడు.
ఇప్పుడు అది ఆమె ఆమె చిన్నపిల్ల అనిపిస్తుంది.
డేరు మొగోళ్ళ దగ్గర ఏం అడగాలి ఇప్పుడు వాళ్ళ పోయి?
ఎందుకు చెప్పు, పోయి సిఐడీలు అంట కాదు, ఏంది ఏం చేస్తున్నారు ఎవరు మీరు అన్నాడు.
నువ్వు సిఐడి ఇప్పుడు?
ఎక్కడ నువ్వు చూసినట్లు అనిపిస్తుంది.
మీకు క్యావోజీ కైకోజీ అంటే నువ్వు చెప్పు
చెప్పు, మాట్లాడాలి.
ఏం చెప్పాలి?
ఎంక్వైరీ కోసం వచ్చినామని చెప్పేసి.
ఎంక్వైరీ కాదు అంటే ఇప్పుడు చిన్నపిల్ల కదా ఇంట్లో తప్పిపోయిందా లేకపోతే నువ్వు ఎత్తుకొచ్చావా, నాకు డౌట్ వచ్చింది అందుకే అడుగుని చెప్పు.
తుమ్ కోనేజీ
ఎందుకంటే మేము చిన్నపిల్లలు సేఫ్టీ కోసం మేము పనిచేస్తూ ఉంటాం అని చెప్పు.
ఏమైనా అయితే మేము వస్తాం బాయ్.
అన్న ఆమె జూనికి చిన్నపిల్లలు ఎక్కువ ఉందేమో అన్న, ఆమె పెద్దదేమో. ఇప్పుడు నేను జూనికి చిన్న పొరంలా ఉండనా?
ఒరే మొఖం చూస్తే ఫస్ట్
ఎవరు నువ్వా? గాడిది ముప్పై ఏళ్ళు వచ్చినాయి.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
పో వెళ్ళి అడుగు పో.
మాట్లాడు.
ఏమైనా వెనకాల ఉన్నా
లైట్ లైట్.
అరే ఏదైనా మాట్లాడు.
ఏమవుతుంది కనిపిస్తుంది
కనిపిస్తున్నా నేను?
అరే ఫోన్ ఇచ్చే అంటే
నేను ఏం మాట్లాడా?
అలా పక్క తిరుగుతున్నాడు, అలా పక్క తిరుగుతున్నాడు.
కుడుతుండా కుడుతుండా
దాని దాని
అరే అట్లా ఇగో ఇక్కడ ఇక్కడ తిప్పి ఇక్కడ తిప్పి ఇంకా పోలేదాడు.
అరే పోరా, వీడు లేట్ చేస్తుంది మొత్తం.
పోవాలా
అరే పో,
ఏదైనా చేస్తాను కదా పో.
చేస్తానా అంటే ఏం చేయాలి చెప్పు, ఏం ఇన్ఫర్మేషన్ తీయాలి వాళ్ళ దగ్గరికి?
ఇక్కడ అది మళ్ళీ చెప్తా, మీ మీ ఇద్దరు ఏంటి ఏం చేస్తున్నారు ఇక్కడ అన్నాడు. ఎందుకంటే ఆమెను కొడుతున్నావు కదా, చూడడానికి చిన్నపిల్ల ఉంది, ఏమైనా ఎక్కడి నుంచైనా ఎత్తుకుని వస్తావా కొడక
ఎవరు మీరు?
అదేనా నన్ను గుర్తించేటట్టున్నావు అన్న.
అడుగు. వాడు చూస్తే ఎట్లా ఉన్నా అంటే చిన్న అట్లా ఉన్నాడు, అందుకని డౌట్ ఎందుకు కొడుతున్నాడు చిన్నపిల్ల ఏమో అందుకే.
పిల్లలు ఎత్తుకొచ్చిన అంటారు.
పో డోరేసి
లాస్ట్కి మన కిరాకైతే వీడియో అని చెప్పాలా?
అరే ఏదో నేను వస్తావా అని ఆమెకి ఉన్న వీడియో అని చెప్పక నేను వస్తావా?
ఆడ చచ్చిపోతే తెలుసు కదా. అరే నువ్వు డోరే డోరే
నేను వస్తా వెళ్ళు.
డోరే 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 ఈ డోరేసి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
చూస్తున్నాను. ఈ నిన్న ఆకపోతుండు ఇటు
అయ్యో ఈ పిచ్చోడు ఎటు పోతుండు?
ఒరే వెనకాల ఏం తీరా, లేకపోతే వెనకాల నుంచి రాదా?
ఒక నిమిషం ఒక నిమిషం. అయ్యో దిగిన అన్న దిగు కూడా దిగిను. అది వచ్చిన రైట్ పోతున్నా పోతున్నా.
భయం అవుతుంది నాకు.
పోతుంది భయం పడుకుంటూ
పక్క నుంచి పోతుండు, పక్క నుంచి పోయిండు, పక్క నుంచి పోయిండు. వచ్చిందా వచ్చిందా పోయిండా?
పోతున్నా, వెళ్ళిపోతున్నా.
వెనకాల నుంచి చూడు.
వెళ్ళిపోతున్నా. ఇగో ఉన్నాడు, ఇగో ఇగో అన్న.
వచ్చిందా?
ఇగో ఉన్నాడు నా చేతి కాడ, ఇగో నా ఏలు కాడ, ఇగో ఇగో.
ఇది భయం వేస్తుంది. మర్చిపోయి నువ్వు చేస్తావా?
ఇగో చూస్తారు కదా, ఇగో ఈడ ఆగింది, ఇగో ఈడ ఆగింది.
వస్తుందా వస్తుందా?
అర్చన ఫోన్ చేస్తే నాకెందుకు చేస్తుంది?
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
అచ్చా
ఆమె ఏడుస్తుంది, నేను ఏం మాట్లాడాలా?
అందుకే వెళ్ళు, ఏడుస్తుంది కాబట్టి.
సరే నేను రానా? ఎనీథింగ్ ప్రాబ్లమ్
అరే గో తెలుగు వాళ్ళనుకో, వద్దు వద్దు చెప్పుకో.
చెప్పకు.
ఇగో ఇగో చూడు, తెలుగు వాళ్ళనుకో అరే ఏమైంది చెల్లాను, ఇగో హిందీ వాళ్ళనుకో క్యావో బేటాను.
ఆమె ఇప్పుడు ఏడుస్తున్నట్లేదు, ఏడ్చినట్టుంది కళ్ళు.
అరే నీకు ఎన్నిసార్లు చెప్పినా ఒకటే చెప్పా, పోయి ఏమైంది ఎందుకున్నారు ఇక్కడ, ఏంది ఎందుకు కొడుతున్నావు, మేము చూసాం దగ్గరుండి, ఆమె చూస్తే చిన్న
కొట్టలే అన్న, కొట్టింది మనం చూడలే అన్న.
చూసాం కదా, నువ్వు చూసావా?
జరుగుతుంది ప- ఆమె పక్కన
జరుగుతుందంట. అంటే కొట్ల పక్కన పెట్టి చిన్నపిల్ల కదా, నువ్వు ఇంటికి నుంచి ఎక్కడి నుంచి ఎత్తుకొస్తావా, లేకపోతే మీ చెల్లె
ఆమెకి అన్కంఫర్టబుల్ ఉందన్న.
నువ్వు ఇటు వచ్చినావు అనుకో, ఆమె చూసి ఆనకంటే పెద్దగా ఉంది ఆమె.
పెద్దదైనా సరే నాకు డౌట్ వచ్చింది, నువ్వు వెళ్ళి అడుగు, ఇదే డేర్ నీ.
వెళ్ళి అడుగు అంతే, లేకపోతే ఇంగ్లీష్ లో పాష్ అడుగు ఎనీథింగ్ ప్రాబ్లమ్ అని అంతే. వచ్చాయి.
సరే సరే.
పో వెళ్ళు, పెట్టు పెట్టు పెట్టు
నేను లైన్ లోనే ఉంటా.
వచ్చిందా? పోతున్నా.
పెట్టేసిందా?
అయిపోయినా అని మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా.
వినిపించలేదు. అరే కనిపించి ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
నువ్వెవరని చెప్పు.
అరే ఆగు, ఆగు, ఆగు. అడుగు ఇక్కడ చూపించిన అడుగు. అరే వన్ పెట్టు, వన్ టూ టూ పెట్టు, టూ పెట్టు. అరే లైట్ బంద్ చేయి.
డోర్ అయిపోయి వీడియో నడుస్తుందంటే
వీళ్ళేంది? అరే లాక్ లాక్ చేయి, లాక్ చేయి డోర్.
కొట్టు కొట్టురా, కొట్టు మామని, కొట్టు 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 కొట్టు.
నువ్వు వెళ్ళా.
వీడియో తీస్తురు అక్కడ.
అరే పో Kattappa.
అన్నాడు కోపంలో చూస్తున్నా మన అన్న అర్సన్ కోపంలో చూస్తున్నా అలాగో.
ఒరే, ఆగు, ఆగు, ఒక టూ మినిట్స్.
అన్న అర్సన్ కోపంలో చూస్తున్నా అన్న.
రెండు నిమిషాలు నేను వస్తా.
ఎందుకు ఏం అడిగిందంటే
రెండు నిమిషాలు వస్తాను.
ఇట్లా చూస్తున్నా కొంచెం.
ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
ఫోన్ చేస్తున్నా.
హలో.
స్ట్రైట్ చూసు.
నవ్వుకుంటానే మాట్లాడిండు. సెకండ్ ఇయర్లే ఏం లేదన్నా, మీరు రిలేషన్ ఏం తెలుసుకొని వచ్చాం, మీరు కపుల్సా ఫ్రెండ్సా అని అడిగిన. అంటే కపుల్సా అన్నాడు. అంటే ఏం లేదు కొట్లాడుతున్నారు ఏమన్నా ప్రాబ్లమ్ అంటే ఏం లేదు అన్నాడు.
ఆ, మరి చూ
అన్నాడు. వినిపోయిన కూడా వినిపించలే.
మరి చిన్నపిల్ల ఉందా ఆమె?
చిన్నపిల్ల కాదు.
ఇప్పుడు ఈ- ఈయన డేర్ ఏదో చేసిండు,
అది చెప్పు అయిపోయినా.
నాది అయిపోయింది.
ఈ- ఈయన కూడా- ఈయన కూడా చేసిండు. ఇప్పుడు ఆర్క డేర్ ఏంటంటే అక్కడ రెడ్ క్యాప్ పెట్టుకున్నాడు కదా, పోయి నువ్వు క్యాప్ వేసుకొచ్చి.
అరే ఎంతసేపు అన్న ఆయన బట్టలు వేసుకురమ్మన్నా వేసుకొస్తా నేను.
ఓ బావో ఓ బావో.
అమ్మాయి
క్యాబ్ కావాలంటే అడుగు తీస్తారు, ఎందుకు ఇయ్యరు చెప్పు.
అన్న, ఈమెకేమో క్యాపులు, నాకేమో ఇద్దరు మధ్యలో పోయి దెబ్బలు తినమని నాకు.
అడిగైనా సరే, ఎట్లయినా సరే
అడగకూడదు, తీసుకుని చేసుకుని నడుచుకుంటూ వచ్చి.
ఆపు. ఓ అరే మేము ఉన్నా కదా.
ఎల్లమ్మ, ఎల్లమ్మ.
డేర్ డేర్ చేయాలి అంతే.
కేక్ కేక్ కేక్
కేకులు ఎత్తుకురావడం, సూపులు ఎత్తుకురావడం,
అవి తినేటివి.
అలా ముంగడ ఒక బండి ఉంది, ఆ బండిలో
అబ్బాయి దగ్గరికి
నేను ఒకటి ఇచ్చానంటే అది చేసేదాకా నువ్వు చేసేదాకా ఇంట్లోకి వెళ్ళాం. ఇక్కడ
అంతే కాదు, ఈమె నిన్ను వదిలేసిన అడుగుడు ర్యాపిడోకి ఇప్పుడు ఫోన్ ఫోన్ తీసుకొని పోతాం.
ఫోన్లో రెండు
నోటెడ్ ఉన్నాయి కొన్ని నంబర్.
ఇగో డేర్ చేస్తలేదు.
డోర్ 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 చేస్తలేదు. నా- నాకు లేదు, ఇది ఓన్లీ మీదే.
అది ఏమేమో మాట్లాడతారు.
నాకు లేదు, ఓన్లీ మీదే.
అబ్బాయిల విషయంలో
సరే అయితే ఆగు, ఇంకోటి ఇవ్వాలి అయితే.
ఇస్తూ ఉన్నాడు అంత మంది మధ్యలో నాతో.
ఇగో ఇప్పుడు అక్కడ ఉన్న రెడ్ క్యాప్, ఆ రెడ్ క్యాప్ ఈ బెలూన్లో గిద్దెలు వద్దు.
బెలూన్ వేయని చెప్పి కొనంటే ఆ బెలూన్ గుంజుకొని
ఆ- ఆ క్యాప్ దగ్గరికి వెళ్ళు, వాడి దగ్గరికి వెళ్ళు, క్యాప్ తీసుకుని నడుచుకుంటూ వచ్చి.
అందరు గర్ల్స్ ఉన్నారు ఆడ. పట్ట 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 పట్ట.
అదే నువ్వు రా.
నేను ఎందుకు వస్తా? నాతో వచ్చి
పట్టుకో సరే.
ఆ, పో.